అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం కన్నయ్య. మాది ములకలూరు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ప్రస్తుతం నేను జవాన్గా ముంబైలో విధులు నిర్వహిస్తున్నాను. నా సమస్య ఏమిటంటే, నా యొక్క ల్యాండ్ అనేది అక్రమంగా ఆక్రమించడం జరిగింది. సర్వే నెంబర్ 481Bలో ఉన్న 8.5, మాకు చెందిన 8.5 సెంటుల్లో సెంటున్నర స్థలాన్ని తప్పుడు చెప్తున్నారే కానీ ఇంతవరకు నాకు ఎలాంటి న్యాయం చేయలేదు. నేను కూడా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఇప్పటి వరకు అనేక సార్లు తిరిగాను. ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ సమస్య గురించి ఈ మధ్యనే నేను ఆర్డీఓ గారికి కూడా నా సమస్యను కలిసి వివరించడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా వెంటనే స్పందించి కింది అధికారులకి సమస్యని పరిష్కరించి న్యాయం చేయాలని సూచించారు. కానీ ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దేశ సంరక్షణ కోసం బోర్డర్స్లో విధులు నిర్వహిస్తున్న మాలాంటి యొక్క జవాన్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఇంకెలా ఉంది?